పాలమూరు ప్రాజెక్టులు వెనకబాటుతనం పేరుతో సీఎం రేవంత్ రెడ్డి కోస్గి సభలో చేసిన ఆరోపణలపై ప్రతిపక్ష నేతలు మండిపడుతున్నారు. పాలమూరు ప్రాజెక్టుల గురించి ఏనాడు మాట్లాడని రేవంత్ వ్యాఖ్యలు ఇప్పుడు ఆశ్చర్యం కలిగిస్తున్నాయన్నారు. పాలమూరు వెనకబాటుతనానికి ముమ్మాటికి కాంగ్రెసే కారణమంటూ కౌంటర్ ఇచ్చారు విపక్ష నేతలు.
రెండు వేల పద్నాలుగులో మహబూబ్ నగర్ జిల్లా హెడ్ క్వార్టర్లో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా ఇస్తా అని మాటిచ్చిన నరేంద్ర మోడీ పదేండ్లైనా పాలమూరు ప్రాజెక్టును ఎందుకు పట్టించుకోలే? ఇప్పటికైనా మీ ప్రభుత్వం పదేండ్లు అధికారంలో ఉంది, మీ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నాడు, మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు ఎందుకు ఇయ్యలేదని నేను అడుగుతున్నా. ఈ జిల్లాలో పద్నాలుగు సీట్లుంటే పన్నెండు ఇట్ల బండకేసి కొట్టి బొంద పెట్టినా ఏ మోకం పెట్టుకొని పాలమూరు జిల్లాకు వస్తావని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి అడగదలుచుకున్న చంద్రశేఖర్ రావు, నువ్వు భీమా పూర్తి చేసినావా, నెట్టంపాడు పూర్తి చేసినావా, కోయిల్ సాగర్ పూర్తి చేసినావా, కల్వకుర్తి పూర్తి చేసినావా?
వాస్తవాలు చెప్పాలి. ఎందుకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి ఏనాడైనా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేసిండ్రా? ఏ ఒక్క రోజైనా పాలమూరు రంగారెడ్డి కావాలా పాలమూరు జిల్లాకని అడిగిండా? ఆయన ఏ పార్టీలోనైనా ఉండను ఆ రోజు అడిగిండా? అడగలేదు కదా. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మరి చట్ట ఆ రోజు తెలంగాణ విడిపోయినప్పుడు విభజన చట్టంలో మరి పాలమూరు రంగారెడ్డిని పెట్టండి అని మేము అనేక సార్లు మొత్తుకున్నాం. మరి పెట్టలే ఆ రోజు. మరి ఆ రోజు పెట్టండి ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా.
జూరాల నుంచి లిఫ్ట్ ద్వారా నీళ్ళు తీసుకొస్తే తొందరగా అవుతుందని మీరు అనుకుంటున్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, పరిశీలించండి. ఆ ప్రాజెక్టు కంప్లీట్ కావాలంటే మూడు సంవత్సరాలు కావాలి. మూడు సంవత్సరాల ప్రాజెక్టు కూడా నీళ్ళు వస్తో రాదో తెలియదు. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుకు ఒక మూడు నెలలు కష్టపడితే నీళ్ళు వచ్చేది. ఒక మూడు నాలుగు నెలలు పదిహేను శాతం పనులు కంప్లీట్ చేస్తే కొడంగల్ వరకు నీళ్ళు వస్తాయి. ఇవాళ ఒక్క నియోజకవర్గానికి ఆ ప్రాజెక్టు మీద ఇదంతా పెండింగ్ పడితే భవిష్యత్తు ఏంటి? పాలమూరు భవిష్యత్తు ఏమిటి?
మీ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పాపానికే ఉమ్మడి పాలమూరు జిల్లా దగాబడ్డది. నూట డెబ్బై నాలుగు టీఎంసీల నికర జలాలు గ్రావిటీ ద్వారా రావాల్సినవి, ప్రవాహ కాలువల ద్వారా రావాల్సినవి, అప్పర్ కృష్ణా, భీమా, తుంగభద్రాల ద్వారా సర్వం కోల్పోయింది పాలమూరు. ఆ పాపం మొత్తానికి కారణం కాంగ్రెస్ పార్టీ.